Hi friends, ఈరోజు మీ అందరికీ ప్రపంచంలోనే most advanced hitech transparent public toilets చూపించబోతున్నాను. ప్రపంచంలో ఇలాంటి టాయిలెట్స్ ఉన్న ఒకే ఒక్క కంట్రీ Japan. సో Japan లో ఉన్న ఈ టాయిలెట్స్ యొక్క స్పెషాలిటీ ఏంటి, ఇందులో ఉన్న గ్రేట్ ఫీచర్స్ ఏంటో చూద్దామా? So let's go and have a look. ఈ టాయిలెట్స్ హైటెక్ గ్లాస్తో తయారు చేయబడ్డాయి. మీరు సరిగ్గా అబ్జర్వ్ చేసినట్లయితే రైట్ సైడ్ ఉన్న టాయిలెట్లు ఏమో ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి, కానీ లెఫ్ట్ సైడ్లో ఉన్న టాయిలెట్ ట్రాన్స్పరెంట్గా లేదు. దీనికి కారణం ఏంటి, దీంట్లో ఏ Technology వాడతారు అనేది మనం తర్వాత చూడబోతున్నాం. బేసిక్గా మనం పబ్లిక్ టాయిలెట్స్ వాడేటప్పుడు రెండు కన్సర్న్స్ ఉంటాయి. అవి ఒకటేమో క్లీన్లీనెస్, రెండోదేమో లోపల ఎవరు ఉన్నారనే ఫీలింగ్ అనమాట. సో దాన్ని అవాయిడ్ చేయడం కోసం స్పెషల్గా Technology తో ఇలాంటి టాయిలెట్లు తయారు చేశారు. మీరు సరిగ్గా చూస్తే ఈ టాయిలెట్స్ బయట సైడ్ నుంచి మనకి లోపల ఎవరున్నారో కనపడిపోతుంది. టాయిలెట్లోకి ఎంట్రీ అయినప్పుడు నాబ్ టర్న్ చేస్తే ఆటోమేటిక్గా they become opaque, అంటే ఆ ట్రాన్స్పరెన్సీ అనేది పోతుంది అనమాట. అప్పుడు లోపల ఉన్న వాళ్ళు బయటకి, బయట ఉన్న వాళ్ళకి లోపల కనపడకుండా పోతుంది అనమాట. జపనీస్ ఆర్కిటెక్ట్ యొక్క గొప్పతనానికి ఈ eye catching toilets best example అని చెప్పొచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ టాయిలెట్స్ సైజ్ చాలా చిన్నగా ఉన్నాయి. ఇవి డీమౌంటబుల్ అనమాట. అంటే ఒక ప్లేస్ నుంచి తీసేసి ఇంకో ప్లేస్లోకి మళ్ళీ ఫిక్స్ చేయొచ్చు. సో చిన్న చిన్న స్కూల్స్, ఈవెన్ ప్లే గ్రౌండ్స్లో కూడా ఫిక్స్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ టాయిలెట్స్ అన్నీ జెండర్ న్యూట్రల్ టాయిలెట్స్, అంటే మేల్ ఫీమేల్ కిడ్స్ అందరూ యూజ్ చేసుకునే విధంగా ఉంటాయి. ఇకపోతే ఒకసారి యూజరు టాయిలెట్లోకి ఎంటర్ అయ్యి ఆ లాక్ చేసినట్లయితే డోర్ని, the powder rooms walls ఏవైతే ఉంటాయో అవి టర్న్స్ పౌడరీ ప్యాస్టల్ షేడ్లా మారిపోతాయి అన్నమాట. సో అంటే no longer you can see through, అంటే నువ్వు బయట నుంచి కానీ లోపల ఉన్న వాళ్ళు కానీ ఎవరు చూడలేరు ఇక. సో అదే అమేజింగ్ Technology అనమాట ఇది. ఈ టాయిలెట్ యొక్క ఇంటీరియర్ లుక్స్ ఎలా ఉన్నాయో చూడబోతున్నాను. సో లోపలికి వెళ్తే అసలు లోపల నుంచి బయటికి ఎలా కనపడుతుంది, ఈ షేడ్ మార్చినప్పుడు ఎలా అవుతుంది, అలాగే ఏం ఫీచర్స్ ఉన్నాయో చూస్తాను. ఇప్పుడే ఎంటర్ అయ్యాను. టిపికల్ వెస్ట్రన్ టాయిలెట్లా ఉంది. అక్కడ కన్సోల్ ఉంది. ఆ కన్సోల్లో hot and cold water flushing చేయడం కోసం ఆప్షన్స్ అయ్యి ఉన్నాయి. సో టిపికల్ వెస్ట్రన్ టాయిలెట్ అన్నమాట. చాలా క్లీన్గా మెయింటైన్ చేశారు. ఇకపోతే చుట్టూ ఎవరున్నారు అనేది క్లియర్గా కనపడే విధంగా ఉంది. ఈ క్లియర్ వ్యూ కాస్త ఎలా మారబోతుందో చూడబోతున్నాను. ఈ డోర్ని లాక్ అన్లాక్ చేసి చూస్తాను అసలు ఎలా మారుతుంది ఇది అని. సో ఇక్కడ నాబ్ చూస్తున్నాను. ఈ నాబ్ టర్న్ చేస్తే ఇది మొత్తము కలర్ మారిపోయింది.
అంత క్లియర్గా నో ఎవరు కనపట్టలేదు. మళ్ళీ అన్లాక్ చేస్తున్నాను, ఇప్పుడు మళ్ళీ క్లియర్ అయిపోయింది అనమాట. ఓవరాల్గా it's a fantastic experience. ఇలాంటి టాయిలెట్ నేను ఎక్కడ చూడలేదు, వినలేదు. సో Japan లో ఇలాంటి ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ని చూడగలిగాను. ఇకపోతే నెక్స్ట్ టాయిలెట్లో డిఫరెంట్ షేడ్ ఉంది. సో దాంట్లో కూడా ఒక ఎంటర్ అయ్యి అసలు అందులో కూడా ఎలా ఉందో ఒకసారి లుక్ చేస్తాను. So toilet is exactly same. So ఇక్కడ నాబ్ని టర్న్ చేస్తే ఇక్కడ డిఫరెంట్ షేడ్ వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Lastly, thanks for watching. See you next time.